నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి పనుల మీద ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రత్యేక దృష్టి. రామగుండం పాలన మీద గులాబీ నేతల ధ్వజం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam M L A Raj Thakur Makkan Singh Godavarikhani పారిశ్రామిక నగరంలోని వ్యాపార కేంద్రాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల మీద ప్రత్యేక దృష్టి సారించారు. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయడానికి చర్యలు చేపట్టాలని, ప్రత్యేక దృష్టి చూపెట్టాలని మున్సిపల్ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. పలు సూచనలు చేశారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో జిల్లా అదనపు కలెక్టర్, కమిషనర్ అరుణశ్రీ, ఇతర శాఖల అధికారులతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సమావేశమయ్యారు. రామగుండం నగర పాలకంలో అభివృద్ధి కార్యక్రమాలపై ఆయన సమీక్ష జరిపారు. పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతి, భవిష్యత్తు ప్రణాళికలు, ప్రజా సౌకర్యాల మెరుగుదలకు తీసుకోవాల్సిన చర్యలు విస్తృతంగా అధికారులతో చర్చించారు. తర్వాత వ్యాపార కేంద్రము కళ్యాణనగర్లో అధికారులతో కలిసి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పర్యటించారు. అభివృద్ధి పనులను పరిశీలించారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Municipal contract కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టు కార్మికుల పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వేలుపుల కుమారస్వామి, ఏ ముత్యంరావు అన్నారు. ఈరోజు సిఐటియు అనుబంధ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టు కార్మికుల యూనియన్ కమిటీ మీటింగ్ కిషన్ నాయక్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఐదవ మహాసభల జయప్రదం చేయాలని కోరుతూ పోస్టర్ను ఆ విడుదల చేశారు. ఈ సమావేశంలో నాయకులు, కార్యకర్తలు రమణ, సమ్మక్క, రామలక్ష్మి, రవీందర్, సారయ్య, శోభన్, సాగర్, శేఖర్, సంతోష్, ప్రతాప్, ప్రశాంత్ తదితరులు ఉన్నారు.
సిఐటియు తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలు డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజుల పాటు మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో తెలంగాణ రాష్ట్రంలో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి వాటి పరిష్కారానికి కావాల్సినటువంటి కార్యాచరణను రూపొందించడం జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా మొదటి రోజు డిసెంబర్ ఏడున కార్మిక ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. దీనికి అఖిల భారత అధ్యక్షురాలు కామ్రేడ్ హేమలత గారు, బివి రాఘవులు గారు, సాయిబాబు గారు, ఇంకా అనేక మంది నాయకులు ఈ బహిరంగ సభకు హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి కార్మిక ప్రదర్శన బహిరంగ సభలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేడు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను, శ్రమశక్తి నీతి రెండు వేల ఐదు అనే పాలసీని తీసుకొచ్చి కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి వ్యవస్థను తీసుకురాబోతా ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైన లేబర్ కోడ్లను ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమలుకు పూనుకుంటా ఉంది. అదేవిధంగా పని గంటలు పెంచడానికి లేబర్ కోడ్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా G O number two eighty two ప్రకారం పది గంటలు పనిచేయాలని జీవోను కూడా ఇచ్చింది. ఈ రకంగా వేతనాలు పెంచకుండా, సమస్యలు పరిష్కరించకుండా కొత్త సమస్యలు సృష్టించి ఈరోజు కార్మికుల గొంతు కోసేటువంటి పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. అందుకే ఈ కార్మిక వ్యతిరేక విధానాలను నిలువరించడం కోసం, ఎదిరించడం కోసం, ప్రతిఘటించడం కోసం కావలసినటువంటి కార్యాచరణను ఈ మహాసభల్లో రూపొందించుకు రూపొందించబోతా ఉన్నాం.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
రామగుండంలో కమిషన్ల పాలన, ప్రజలను మభ్యపెట్టే పాలన రాజ్యమేలుతూ ఉందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నేత కౌశిక హరి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారు.
తెలంగాణలో ఏ విధంగా అయితే కమిషన్ల పాలన నడుస్తున్నదో రామగుండంలో కూడా కమిషన్ల కోసమే పనులు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. ఇలా కమిషన్ల కోసం పనుల కోసం మాట్లాడడమే కాకుండా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులను బదనాం చేసేటువంటి ఒక కుట్ర కూడా రామగుండంలో జరుగుతూ ఉన్నది. మొన్నటికి మొన్న చౌరస్తాలో హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడంతో పాటు ఇక్కడ రూపాయి పెడితే ఆటాన కూడా పనికిరానటువంటి మనుషులు హరీష్ రావును దొంగ అని మాట్లాడిండ్రు. దాని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పటి వరకు మరి చర్యలు ఏం తీసుకున్నారో సిఐ గారు ఏందో దాని విషయం మేము తర్వాత తెలుసుకుంటాం. అయితే హరీష్ రావు గారు మాట్లాడింది ఏంది? అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాన్నే దీనిపైన సమాధానం చెప్పండి అని మాట్లాడారు. థర్మల్ పవర్ కాదు, గ్రీన్ ఎనర్జీని పెంచుతాము అని అన్నారు. మరి మూడు పవర్ ప్లాంట్లను క్యాబినెట్ ఆమోదం చెప్తున్నటువంటి క్రమంలో రామగుండం, మక్తలు, పాల్వంచ చెప్తున్నటువంటి క్రమంలో ప్రజల మీద భారం పడబోతా ఉన్నది. ఇది ఏం పాలన చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? ఏం పాలన చేస్తున్నారు భట్టి విక్రమార్క గారు? మన కండ్ల ముంగట కనిపిస్తూ ఉన్నది. ఎన్టీపీసీ ఇరవై నాలుగు వందల మెగావాట్ల కరెంటును ఇస్తా అంటే మీరు తీసుకున్నది ఎనిమిది వందలు, మిగతా పదహారు వందలు ఎందుకు తీసుకోలేదు? పదహారు వందలు ఇస్తాము అని ఎన్టీపీసీ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చింది. అసలు ఏం నయా పైసా ఖర్చు లేకుండా మీరు ఎలా పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోని జెన్కో పవర్ ప్లాంట్ను పెడతా అన్నటువంటి క్రమంలో ఆ డబ్బులకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జెన్కో ఇస్తుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం పెట్టాలి. వీటన్నిటికీ మిత్తి వడ్డీలు ఎవి లేకుండా ఎన్టీపీసీ రూపాయి అది లేకుండా నాలుగు రూపాయల డెబ్బై పైసలకే పవర్ ఇంత ఇస్తా అని చెప్పేసి చెప్పింది ఒక యూనిట్కు. ఇవాళ జెన్కో డిపిఆర్లో ఏం చెప్పింది? పదివేల ఎనిమిది వందల కోట్లకు సంబంధించి ఏడు రూపాయల డెబ్బై పైసలు పర్ యూనిట్కు పడుతుంది అని చెప్పేసి చెప్పింది. తేడా ఎంత? మూడు రూపాయల తేడా ఉన్నది కదా. మరి మూడు రూపాయల తేడా అంటే ఒక యూనిట్కు మూడు రూపాయల తేడా అంటే ఎనిమిది వందల యూనిట్లు. ఎనిమిది వందల ప్రజాధనం దుర్వినియోగమవుతున్నది అని ప్రశ్నిస్తే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు పవర్ ప్లాంట్ వద్దంటారు అని మాట్లాడతారు. ఇదేనా ఎన్నికలప్పుడు గిట్నే అబద్ధాలు ఆడి గెలుసుడు, గెలిచిన తర్వాత కూడా అబద్ధాలు ఆడుకుంటుండేనా? ఎందుకు ఇంత ప్రజలను వంచించి మోసం చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు? దీనిపైన సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్పాలి, దాని మీద భట్టి విక్రమార్క గారు చెప్పాలి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పాలి. కానీ ఇది తప్పించుకోవడం కోసం ఈ ప్రజల మీద పెట్టేటువంటి భారాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా ఓ నాటకాలు ఆడుతున్నారు. మేము పవర్ ప్లాంట్ ఎన్నడూ వద్దనలే, రామగుండంకు రావాలి మళ్ళీ ఎలుగు అని పదేళ్ల కిందనే మేము పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినాం. మేము ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ జెన్కో దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చినాం, ఢిల్లీకి పోయినాం. మీ హయాంలోనే బంద్ అయింది, మీరే బాధ్యులు దానికి, మీ హయాంలోనే బంద్ పెట్టారు. ఇలా ఏ పవర్ హౌస్ బంద్ పెట్టారు? అన్ని బంద్ పెట్టింది మీరే కదా. ఇట్లా చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసము మీరు చేసేటువంటి కమిషన్ల కోసం చేసేటువంటి దందాను ప్రజలకు తెలియకుండా ఎలా చేయడం కోసము ఎలా హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తారా? ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ప్లాంట్ వద్దనని ప్రచారం చేస్తారా? మేము వద్దంటలేం, కానీ ఎలా ఎన్టీపీసీ పెడతా అంటున్నది, మీరు ఎందుకు అది కాదన్నారో చెప్పండి ఒకసారి దాని మీద. మేము ఎందుకు పవర్ ప్లాంట్లు వద్దంటాం? మీరు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు, ప్రతి ఒక్క ఇంటికి కూడా అసలు రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఉన్నటువంటి పరిస్థితి. మీ హయాంలో ఒక ఇంటికి పోయి అడగండి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరెంటు కరెక్ట్ ఉండేనా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక కరెంటు ఉండేనా అని ఏ ఇంటికైనా పోదాం, అడుగుదాం పదండి. ఇలా
ఏం మాట్లాడదామన్నా కానీ మన ఎమ్మెల్యే చేసే అవినీతి పనులు, దౌర్జన్యం పనులు, కూలగొట్టే పనులు ఇవి తప్పించి ఇంకోటి మనం చెప్పడానికి రాకుండా ఉంటాయి. ఆయన చేస్తున్నటువంటి అవినీతిని దాచుకోవడం కోసం నానా రకాల జిమ్మికులు చేస్తూ ఉన్నాడు. ఒకవైపు గుళ్ళు కట్టిస్తున్నా అంటాడు, ఒకవైపు గుళ్ళు కూలగొడతా ఉంటాడు.
ఇంకోవైపు ఆయనకు ఎప్పుడు నిద్రలా లేస్తే కల పడంగానే రాత్రి పడుతుందా ఏమవుతుందో తెలియదు, పోతాడు ఒక బజారు చూస్తాడు, అరే ఓ కూలగొట్టు అంటాడు. అదే మనకేమైనా ఉంటుందా ఉండదా? దీనికి ఒక యంత్రాంగం ఉన్నదా? అధికారులు ఉన్నారా? ఈ ప్రాంతానికి ఒక కలెక్టర్ ఉన్నాడా? మున్సిపల్ కమిషనర్ ఉన్నాడా? ఇంజనీర్ ఉన్నాడా? వీళ్ళు ఏమన్నా చర్యలు దాని మీద తీసుకొని చేస్తారా, లేకపోతే ఎమ్మెల్యేనే ప్రతిదీ కూడా డిజైన్ చేస్తాడా? ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన చేసేటి తప్పిపుచ్చుకోవడం కోసం మిగతా వారి మీద అబండాలు వేసేదే పని నడుపుతూ ఉంటారు. ఇవాళ కాంగ్రెస్ అంటేనే మోసం. ఇవాళ ఎన్ని రకాల మోసాలు చేసారు. మొన్నటికి మొన్న మనం చూసినాం, ఇక ఆరు గ్యారంటీలు అయితే అధ్వానంగా మోసం చేసారు, అది అది ఇంకొక వైపు నడుస్తూ ఉన్నది. మొన్నటికి మొన్న మన అందరినీ రాష్ట్రాన్ని కూడా బీసీ నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి ఒక జీవో తీసిండు, ఒక ఆర్డినెన్స్ తీసిండు, ఒక బిల్లు పెట్టిండు. బీహార్లో పోయి ప్రచారం చేసుకున్నారు, హోర్డింగ్లు వేసుకున్నారు. బీహార్ ఎన్నికలు కాగానే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఎగ్గొట్టిండు. మళ్ళీ ఇప్పుడు కనీసం పదిహేడు పర్సెంట్ లేని పరిస్థితికి వాళ్ళు తీసుకొచ్చి ఈ యొక్క రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేస్తూ ఉన్నారు. మొన్న చెప్పిండు క్యూ న్యూస్ మల్లన్న ఒకరోజు వీళ్ళ గురించి, అరే ఇవాళ ఎంబడే ఎందుకు తిరుగుతారా బీసీ బీసీ అని మోసం చేస్తాడు, మీరు గజం గజం ఎందుకు ఎగురుతారా అలా పట్టుకొని అని చెప్తే కూడా మనం మోసపోయి వాళ్ళు ఎంబడి తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆఖరకు ఆయన పేరేంది, రాష్ట్ర అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు ఏమని చెప్పిండు, రేవంత్ రెడ్డి కాదు రేవంత్ గౌడే అని చెప్పిండు నన్ను. అంటే ఏ విధంగా మనల్ని మోసం చేస్తారు? ఆ మోసం చేసే దాంట్లో భాగంగానే ఇవాళ మళ్ళొకసారి ఇవాళ ఏదైతే power plant eight hundred into one అని చాలా ఏళ్ళకెళ్ళి చెప్పుకుంటా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకంటే ముందే మేము ఆరు వందల అరవై ఇంటూ రెండు పదమూడు వందల ఇరవై మెగావాట్ల ప్లాంటు సమైక్యాంధ్రలోనే తీసుకురావడం జరిగింది. ఇవాళ ఏమైనా కొత్తగా పట్టుకొచ్చినట్టు దానికి ఏదో చెప్తా ఉన్నారు. మేము ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తలేరు ఎవ్వరు కూడా, మేము స్వాగతిస్తున్నాం. మేము ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా ఆ ప్లాంట్ రావాలని కొట్లాడిన వాళ్ళే. కానీ నువ్వు చెప్పే విధానం, నువ్వు బీసీ బంధు లెక్కనో బీసీ లేకపోతే ఫోర్ ట్వంటీ హామీల లెక్కనే దీన్ని కూడా చేస్తున్నావు అని చెప్పేసి నువ్వు తెలంగాణ రాష్ట్రం ఒకసారి అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వ పవర్ పాలసీ అని చెప్పి ఒక తీర్మానం చేశారు. మీరు ప్రజెంటేషన్ చేసిర్రు అసెంబ్లీలో. అందులో ఏం చెప్పారు, రాబోయే కాలం అంతా కూడా థర్మల్ పవర్ ఉండద్దు, గ్రీన్ ఎనర్జీ తోటే రావాలి, మా పాలసీ ఇది, మేము చెయ్యము. ఎన్టీపీసీ తోటి ఏదైతే బ్యాలెన్స్ ఉన్నటువంటి ఎనిమిది వందల ఇంటూ మూడు ఇరవై నాలుగు వందల మెగావాట్లను మేము పీపీఏ చేసుకోము, మాకు అవసరం లేదు అని చెప్పిండు. ఇంకొకటి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కూడా ఒకటి వీళ్ళు పాలసీ తయారు చేసారు గ్రీన్ ఎనర్జీ మీద. దాంట్లో ఏం చెప్పారు, మాది మొత్తం రాబోయే కాలం అంతా కూడా మేము గ్రీన్ ఎనర్జీ అని చెప్పి. మరి నువ్వు ప్రభుత్వం పరంగా అసెంబ్లీలో చెప్పింది కరెక్టా, నువ్వు పార్టీ పరంగా చెప్పింది కరెక్టా, లేకపోతే నిన్నటికి నిన్న ఎనిమిది వందలు ఇంటూ మూడు వేరు వేరు ప్రాంతాలలో ఇరవై నాలుగు వందల మెగావాట్లు ఇష్టం వచ్చిన రేటు, ఒక rate of unit construction cost పదమూడు పద్నాలుగు రూపాయలకు తీసుకుపోతా ఉన్నారు ఇవాళ.
ఒక మంత్రి అంటాడు డిపిఆర్ అయింది పదివేల ఎనిమిది వందల కోట్లకు అయింది అంటాడు. ఇంకో మంత్రి అంటాడు పక్క పంటి కూర్చొని నిన్న మొన్న భట్టి విక్రమార్క శ్రీధర్ బాబు గారు కూర్చొని ఏ డిపిఆర్ కాలేదు ఇంకా రేట్ ఫైనల్ కాలేదు అని ఒక మంత్రి చెప్తాడు. మేము అందుకోసమే ఎన్టీపీసీకి ఇచ్చినాం. అరే ఎన్టీపీసీ అని ఇరవై నాలుగు వందల మెగావాట్లు తీసుకోరా నాయన, మాది పీపీఏ చేసుకో అంటే నువ్వు చేసుకోక ఎన్టీపీసీ కడుతుందా జెన్కో కడుతుందా అడుగుమని మంత్రివర్గ తీర్మానం లేదు. అంటే శాంక్షన్ ఏం కాలేదు, అది జస్ట్ ఎవరు తక్కువ కడతారో అడుగుమని అనేది. వాడు ఇస్తా అన్న పవరే నువ్వు తీసుకుంటలేవు. వాడిని కట్టిమంటే ఎన్టీపీసీ ఏమన్నా కట్టించే ఏజెన్సీయా? ఇప్పటి వరకు ఎక్కడన్నా రాష్ట్రంలో ఎన్టీపీసీ ఒక పవర్ ప్లాంట్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకు కట్టి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఇది మభ్య పెట్టడం కోసం చేసే పని. అవరు దీన్ని ఏదో మాయా చేసేసి ఇప్పుడు ఎన్నికలు నడుస్తున్నాయి, ఎన్నికల మోసం చేయడానికా, లేకపోతే ఆ ఇరవై నాలుగు వందల మెగావాట్లలో మీరు పెంచిన రేటు ఏదైతే పదమూడున్నర కోట్ల రూపాయలు ఇవాళ చూపెడుతున్నావు, అది పూర్తి కావడానికి పద్దెనిమిది కోట్ల రూపాయలు పర్ యూనిట్ పడే పరిస్థితికి వస్తుంది. మరి దీంట్లో మీరు లాభాల కోసం చేస్తానరా, ఇది నిజమా అబద్ధమా మోసమా అని మా గౌరవ మాజీ మంత్రి హరీష్ గారు రావు గారు అడిగితే ఇక్కడ వానికి మెగావాట్ అంటే ఏందో తెలియదు, మెగావాట్కి ఎంత ఖర్చు అవుతుంది అంటో తెలియదు ఇక్కడ ఉన్న వాళ్ళకు. వాడు చెప్తాడు ఇరవై వేల కోట్లు తెచ్చినామని చెప్తాడు. గల్లీ గల్లీ తిరిగి స్వీట్లు పంచిర్రు. ఏమొచ్చిందిరా స్వీట్లు పంచిర్రు ఇప్పుడే మీరు? ఏమన్నా అయిందా? టెండర్ అయిందా? నువ్వు ఫైనలే కాలేదు. ఓ దండల మీద దండలు, సన్మానాల మీద సన్మానాలు చేసుకుంటారు. ఏమైందని చేసుకుంటారు మీరు? కాబట్టి ఇదంతా ఒక మోసం. బీసీని ఏ విధంగా మోసం చేసిర్రు, ఫోర్ ట్వంటీ హామీస్ ఏ విధంగా చేసిర్రో ఇదొక మోసం అని చెప్పి చెప్పడతా ఉంటే మీరు దిష్టి బొమ్మలు దగ్ధం కూడా మేము అడుగుతా ఉన్నాం, మీరు ఎందుకు భయపడతారు? ఈ ఒక ఒక స్క్రాప్ ఎమ్మెల్యేని చూసి మీరు ఎందుకు భయపడతారు? మీకేమైనా విధులు విజ్ఞత ఇవన్నీ ఉండయా? మీకు మీకు అసోసియేషన్ ఉంటుంది, మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. మీరు ఎందుకు ఒక ఈ ఎమ్మెల్యేకి భయపడి మీ విధంగా వ్యవహారం చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. ఎవరిని పడితే వాళ్ళని ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ రారా పొరా కొడతారు. మాకు గొట్ట రాదా? మక్కాన్ సింగ్ నారాయణ రాదా? తురాయన రాదా? మాకు మేమేమన్నా ఆయనకే ఉంటే అందరికి గవే ఉంటాయి. అట్లా తూలని ఆడడం, విజ్ఞత లేకుండా మాట్లాడడం, ఇదంతా హేయమైన చర్యలు. పోతాడు ఇవాళ ఏదైతే బూడిద ఇంకా దోసుకుంటారు. నిన్న వెయ్యి రూపాయలు పెంచారు లారీకి, మొన్నటి వరకు ఆరు వేల చిల్లర ఉండే, ఇప్పుడు ఏడు వేల చిల్లర చేసారు. ఎందుకంటే మొన్న గుట్ట మీద భోజనాలు పెడితే నిన్న కార్యక్రమాలు అయితే ఖర్చు బాగా పెరిగిందట, ఫీజు పెంచారు. నేను ఇప్పటికైనా మక్కాన్ సింగ్ గారికి చెప్తా ఉన్నా, మేము పోయిన సంవత్సరం పోచమ్మ కాడ సవాల్ చేసినాం, ఇప్పుడు కూడా మళ్ళీ అదే సవాల్ చేస్తున్నాం. బూడిదిలా నువ్వు ఏం తింటున్నావు, మట్టిలా ఏం తిన్నావు, ఈ కూలగొట్టే దాని మీద కానీ మైసమ్మ గుళ్ళ మీద కానీ నీ క్యాంప్ ఆఫీస్కు రమ్మంటావా, బూడిది కట్టకు వస్తావా, ప్రెస్ క్లబ్కి వస్తావా, లేకపోతే మన అందరికీ దైవమైనటువంటి పోచమ్మ మైదానంలో కూర్చుందామా? నువ్వు రా, ఏ దాని మీద నువ్వే గుడులు కూలగొట్టించినావని మేము చెప్తున్నాం. నువ్వు డిబేట్కు రా, లేకపోతే ప్రమాణం చేయి. నువ్వు బూడిదలా తింటున్నావని మేము చెప్తా ఉన్నాం.
నువ్వు డిబేట్ అన్నా చేయి, లేకపోతే ప్రమాణం అన్నా చేయి తింటలేనని. నువ్వు అవినీతి పైసలతోటి గుడి కడుతున్నావని నేను చెప్తున్నా. నువ్వు నిజాయితీపరుడు అయితే రా, లేకపోతే ఎనిమిది వందల మెగావాట్ల మీద చర్చ చేస్తురా, లేకపోతే నీ అభివృద్ధి మీద చర్చ చేస్తురా. దేనికైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పకుండా ప్రజల కోసం మాట్లాడతాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పడే కష్టం ఈ రాష్ట్రంలో కాదు, ఈ భారతదేశంలో కూడా ఎవరు కూడా పడతలేరు. అరే కట్టుకున్న తర్వాత ఎలివేషన్ అయిపోయింది, జరిపి కట్టుకున్న తర్వాత మళ్ళా పోతావు, మళ్ళా పోలేస్తావు, కూలగొట్టమంటావు. ఇప్పుడు నిన్న కళ్యాణ్ నగర్ పోతున్నా, పోయి డాగ్ పెట్టి మొత్తం కళ్యాణ్ నగర్ సెంటర్ వెడల్పు కావాలి నాకు, ఇవన్నీ లైన్ కనబడాలి. ఏ ఇల్లు ఏమన్నా వీళ్ళకి ఎత్తుకొచ్చిన పైసలతో కట్టుకున్నారు అనుకున్నావు ఇల్లు ఏమన్నా? ఏదో చిన్న చితక వ్యాపారాలు చేసుకొని వీళ్ళు ఒకరు ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ ఎక్కుతా ఉంటే నువ్వు వాళ్ళని ఓర్వలేక నువ్వు ఏం కసి ఉన్నదో నీకు ఏమున్నదో అర్థమైతలేదు. నిన్ను లేకపోతే ఏదైనా డాక్టర్ కన్నా చూపెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి పద్ధతి మానుకోండి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఎప్పటికైనా కానీ ఈ ఊరు ఏదో ఒక రోజు రివోల్ట్ అవుతుంది, పెద్ద ఉద్యమం వస్తుంది, నీకు అవమానం తప్పది, ఈ ఊరు ప్రజానీకం వ్యతిరేకించడం అనేది తప్పది. అరే గింతంతగా ఆమె గుడిసె ఏది డైరీ ఫారం గుళ్ళ కొడితేనే భూపాలపల్లిలో ఆమె మొత్తం బర్లాన్ని తీసుకపోయి క్యాంప్ ఆఫీసులో తోలింది. ఈ ఊరికి ఏమైంది? గుళ్ళు కూలగొట్టినా సప్పుడు చేయం, ఇల్లు కూలగొట్టినా సప్పుడు చేయం, తిడితే సప్పుడు చేయం, అవమానపరిస్తే సప్పుడు చేయం. నేను ఇప్పటికైనా కానీ ప్రాంత నాయకులు కానీ ప్రజలను కానీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు మనం కూడా అందరం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకెన్ని రోజులు ఇట్లా భరిస్తాం మనం? పోదాం పాని అందరం బూడిది కట్టకు పోదామంటే బూడిది కట్టకు పోదాం, క్యాంప్ ఆఫీస్ పోదామంటే క్యాంప్ ఆఫీస్ పోదాం. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు. మీ యొక్క ఎమ్మెల్యేనే ఇక్కడికి వెళ్ళి ఇరవై ఎనిమిదిలా హైదరాబాద్ పోతాడు. మనం అందరం ఇక్కడ ఉండాల్సిన వాళ్ళమే, మనం ముఖం చూడు చూసుకోవాల్సిన వాళ్ళమే. చూసి మాట్లాడుకోండి. మేము ఎప్పుడైనా ఎవరైనా అల్లరి చిల్లరగా మాట్లాడుతున్నామా? ప్యాకేజీల కోసమో, కిరాణా సామాన్ కోసమో, కార్ల కోసమో, వీటి కోసమో మాట్లాడతారా? రేపేముంటుంది మళ్ళా? ఒక వాతావరణాన్ని ఖరాబ్ చేసుకుంటా దిగజారి వ్యవహారం చేస్తారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.